Hello friends, welcome back to our channel. ఇటీవల శాస్త్రవేత్తల పరిశోధనలో ఒక అద్భుతమైన విషయం వెలుగులోకి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు జరుపుతున్న శాస్త్రవేత్తలు హిమాలయాల ప్రాంతాల్లో ఓ రహస్య ప్రయోగంలో భూమి లోతైన స్థాయిలో ఓ అసాధారణమైన గుహ వ్యవస్థను గుర్తించారు. కానీ ఇది కేవలం గుహ కాదు, వారు ఇది నాగలోకం అని అనుమానిస్తున్నారు. అవును, మన పురాణాల్లో చెప్పే నాగలోకం అనే లోకాన్ని శాస్త్రవేత్తలు నిజంగా కనుగొన్నారు అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. బహుశా ఇది కాల్పనికమై ఉండొచ్చునని చాలామంది భావించేవారు. కానీ ఇప్పుడు శాస్త్రీయ ఆధారాలతో ఇది నిజమే అని కొన్ని విశేషాలు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. అక్కడి గోడలపై పాత నాగరూపాలు, పురాతన శిల్పాలు ఉన్నాయి. కొన్ని శిలలపై సంస్కృతం లాంటి లిపి కనిపించింది. ఇంకా గుహ లోపల ఉన్న గాలిలో సాధారణ వాతావరణంతో పోల్చితే చాలా భిన్నమైన కెమికల్ కంపోజిషన్లు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వారు అక్కడ ఓ ప్రకాశించే పొలాన్ని కూడా చూశారట. అది విద్యుత్తో పనిచేయకుండా ప్రకాశిస్తున్నదట. ఇది పూర్తిగా ప్రకృతి నిర్మితమా లేక పురాతన నాగ సంస్కృతి నిర్మాణమా అనే దానిపై ఇంకా పరిశోధనలు కొనసాగుతున్నాయి. ప్రకారం నాగలోకం అనేది పాతాళ లోకాల్లో ఒకటి. అక్కడ నాగదేవతలు నివసిస్తారని చెప్పేవారు. ఇప్పుడు శాస్త్రవేత్తలు కనుగొన్న ఈ గుహ వ్యవస్థ అచ్చంగా అదే అని చెబుతున్నాయి కొన్ని విశ్వసనీయ రిపోర్ట్లు. నాగలోకమా లేక మరో పురాతన నాగ సంస్కృతికి చెందిన ఆనవాళ్లేనా అనే ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ఇంకా కొంత సమయం పడుతుంది. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, మనం పురాణాల్లో చదివిన కథలు ఇప్పుడు శాస్త్రంలో నిజమవుతుండడం ఒక అద్భుత సంఘటన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.